Hello all, welcome back to our Sairaghavendra collections. అందరికీ నమస్కారం అండి. ఆ, ఈ- అందరు కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. మళ్ళీ మనకి ఫింగర్ రింగ్స్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఫుల్ డిమాండ్, అసలు ఫింగర్ రింగ్స్కి అయితే చాలా డిమాండ్. life time guarantee ఉన్నాయి కదా. మొత్తం ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్స్ వస్తున్నాయండి. నూజివీడు అనేసి మొత్తం ఆంధ్ర మ్యాక్సిమం కడప అని చాలామంది అక్కడక్కడి నుంచే వస్తున్నాయి. సిటీలో నుంచి కూడా చాలామంది ఆర్డర్స్ ఇస్తున్నారు. చాలా thanks అండి. మీ అందరివి కూడా సపోర్ట్ ఇలాగే ఉండాలి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ వాళ్ళకి అందరికీ కూడా మన ఛానల్ షేర్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు మనము మళ్ళీ రీస్టాక్ చేసిన ఫింగర్ రింగ్స్ని మళ్ళీ చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఒక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనం జెంట్స్ సంబంధించిన ఫింగర్ రింగ్స్ చూద్దామండి. ఒకసారి చూడండి, జెంట్స్కి చాలా బాగున్నాయి. ఇప్పుడు కొత్త అందరు ఇప్పుడు స్టోన్లో కావాలి అని అడుగుతున్నారు కదా. హ్యూజ్ డిమాండ్ అయితే ఎక్కువగా ఫింగర్ రింగ్స్కి చాలా బాగా రెస్పాన్స్ ఇస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయో, రియల్ లుక్ అండి, లుకింగ్ లైక్ గోల్డ్. అస్సలు కూడా కలర్ పోవట్లేదండి. మేము హాట్ వాటర్లో కూడా యూజ్ చేస్తున్నాము అనేసి చెప్తున్నారండి. ఆ, ఎన్- ఆ, అందరు కస్టమర్స్ అయితే ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళు ఫుల్ హ్యాపీ. అసలు ఇప్పుడు మనకి ఈజీ మెథడ్లో చెప్తున్నాను. మనకు సైజ్ తెలవాలి అంటే ఆ, దీనిపైన సైజ్ కూడా ఉంది. ఇది ట్వంటీ వన్ నంబర్ సైజ్ అండి. దీనిపైన సైజ్ ఉంది. దీని నంబర్ మనకు ట్వంటీ ట్వంటీ వన్ మధ్యలో ఉంటుంది ఫింగర్. అట్లా లేదు మాకు సైజ్ తెలీదు అనుకునే వాళ్ళు ఇది చూసుకోండి. ఇలా ఇప్పుడు మనం స్కేల్ పైన పెడితే టూ వరకు వస్తే, ఒకవేళ మీకు ఫింగర్ రింగ్ స్కేల్ పైన ఈ సైజులో ఉందనుకోండి, నార్మల్గా ఒక ఫింగర్ రింగ్ చూడండి, ఆ, ఇది మీకు వచ్చినట్టే. దీని నంబర్ అయితే ట్వంటీ వన్ ఉందండి. ఆ, ఇది వచ్చేసి మన ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్. దీని ప్రైస్ మనకి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. చూడండి, ఇది మనకి ఫోర్ ఫిఫ్టీ వస్తుంది. పెట్టుకుంటే అయితే ఇలా గోల్డ్ లాగా చూడండి ఎంత బాగుందో. మనకైతే కలర్ అయితే షేడ్ కాదు, లుకింగ్ లైక్ గోల్డ్ అండి. దీనికి దీనికి అసలు తేడా తెలియట్లేదు. ఇది గోల్డ్ అంత బాగుంటుంది చూడండి. షైనింగ్ కూడా అలా ఉంటుంది, డైమండ్ ఫినిషింగ్ స్టోన్ ఉంటుంది. సో దీంట్లో మనకి మోర్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. దీని ప్రైస్ మనకి four fifty free shipping. Next వచ్చేసి ఇంకొక డిజైన్ దీంట్లోనే. ఇది మనకి చె- ఇట్లా ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా బాక్సులు వస్తుంది. ఇంకొకటి ఏమో ఇట్లా ప్లెయిన్ వచ్చేసి డిజైన్ వస్తుంది. ఇదేమో స్క్వేర్ షేప్, ఇది రెక్టాంగులర్ షేప్ ఉంది చూడండి. దీని దీని నంబర్ వచ్చేసి మనకి ఒకదానికి ఒకదానికి సరే, దీనికి నంబర్ అంటే మీకు కన్ఫ్యూజ్ కావచ్చు కాబట్టి నేను దీనికి స్కేల్ పైన పెట్టి చూపిస్తాను. చూడండి ఇలా ఉంది ఈ ఈ రింగ్ ఇలా చూసుకోండి. ఈ రింగు ఇంత నంబర్ రావాలి. ఇలా ఇలా పెడుతున్నా చూడండి, ఇట్లయితే మీకు క్లారిటీ ఉంటుంది. టూ నంబర్ వరకు మీ ఫింగర్ ఇలా ఉంటే, ఇది జెంట్స్ అండి, నేను ముందే చెప్తున్నాను జెంట్స్. దీని ప్రైస్ వచ్చేసి మనకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ డిజైన్ వస్తుంది, మిడిల్ మొత్తం స్టోన్ ఫినిషింగ్ వస్తుంది సైడ్లో. చాలా బాగుంటాయి చూడండి. నేనైతే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది ఇది పెట్టి. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఒక్క రోజు కూడా షేడ్ కాలేదు అసలు. ఇది చూడండి ఎలా ఉందో అలాగే ఉంది, షైనింగ్ కూడా పోలేదు చూడండి. నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదండి, మా దగ్గర రెగ్యులర్గా సేల్ అవుతాయండి ఇవి ఫింగర్ రింగ్స్ షాప్లో రెగ్యులర్గా, ఎందుకంటే ఫుల్ ట్రస్టెడ్ అనమాట. మరీ మరీ అడిగి అడిగి మరీ తెప్పించుకుంటారు షాప్లో అయితే. ఇగో అసలే షైనింగ్ పోదు, హాట్ వాటర్లో కూడా యూజ్ చేస్తాను నేను, అసలు తీయను ఫింగర్ నుంచి. ఇది వచ్చేసి మనకి ఫుల్ స్టోన్ ఫినిషింగ్ అనమాట. చుట్టూ స్టోన్ ఫినిషింగ్ వచ్చేసి ఇట్లా డైమండ్ స్టోన్ వస్తుంది. ప్రతిదీ కూడా మీకు మెన్షన్ చేస్తాము విత్ ప్రైస్ తోటి, ఎందుకంటే అది మీకు ప్రైస్ కరెక్ట్ తెలిస్తేనే మీరు నాకు స్క్రీన్ షాట్ పెట్టగలుగుతారు కాబట్టి ఇది కూడా నీకు మెన్షన్ చేస్తాను. దీని సైజు కూడా సేమ్ టూ అండి, స్కేల్ పైన పెడితే టూ వరకు వచ్చేస్తుంది. ఇది మనకి ఫుల్ ఫింగర్ సైజ్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ అండి. ఇలా పెడతాను ఫైవ్ హండ్రెడ్. దీని ప్రైస్ మనకి five hundred free shipping five hundred. ఇది దీనికి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అనమాట, డిజైన్ బట్టి ప్రైజెస్ అనమాట. ఇవి ఇవి రెండు ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ, ఇది ఫైవ్ హండ్రెడ్. ఓకేనా. నెక్స్ట్ మనము ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి. లేడీస్కి లేడీస్ కూడా చాలా అడుగుతున్నారు. దయచేసి ఫోన్ కాల్స్ చేస్తున్నారు కానీ ఈ మోడల్ ఏంటి, ఆ మోడల్ ఏంటి, ఆ డిజైన్ ఏంటి అని అడుగుతున్నారు. మేము ప్రతిదీ కూడా వీడియోలో చెప్తున్నాం. life time guarantee, అసలు కలర్ పోదు, అది నేను ప్రూఫ్తో చూపిస్తున్నాను ప్రతిదీ కూడా. రెగ్యులర్గా ఫుల్ డిమాండింగ్ ఉన్న మోడల్స్ అనమాట. జింక్ మెటల్లో పాల్ మేకింగ్ ఉంటుంది. ఇంకా మీకు ప్రతిదీ కూడా డీటెయిల్గా చెప్తున్నాము. మరీ మరీ ఫోన్ కాల్స్ మెసేజెస్ పెట్టి టైంపాస్ చేయొద్దు, ఎవ్వరు కూడా టైంపాస్ చేయొద్దండి. ఇదేం ఇది జస్ట్ టైంపాస్ చేసే షో కాదండి ఇది, మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మెసేజెస్ పెట్టి మళ్ళీ కన్ఫర్మేషన్ ఇవ్వకుండా అట్లా చేయొద్దండి ప్లీజ్. కొంతమంది మాత్రమే, నేను చెప్పేది అందరికి వర్తించదు. మీరు మళ్ళీ ఆర్డర్ పెడతాము అని పెట్టేసి పెట్టకపోవడము, బయట వేరే వేరే ఛానల్లో వచ్చే వాటిని పోల్చుకొని మాకు మెసేజెస్ పెట్టడం చేయొద్దండి. ఎందుకంటే మాది ట్రస్టెడ్ అండి షాప్ కాబట్టి మాది క్వాలిటీ ప్రోడక్టే ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ మేము ఏదైనా ప్రాబ్లం చేస్తే నెక్స్ట్ డే షాప్కి వచ్చి అడుగుతారు లోకల్ వాళ్ళు ఇట్లా ఉంది అనేసి. సో అట్లా చెప్పాము.
ఒక రకంగా చెప్పడం ఒక రకంగా చెప్పడం చెయ్యము మేము. కాబట్టి అందరికీ ఎక్స్ప్లెయిన్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు ఓకే అయితేనే ఆర్డర్ పెట్టండి, అంతేగాని ఇది ఎంత అదెంత ఇది ఇందులో అంతే ఉంది అంటే అది డూప్లికేట్. మనకు ఫోన్లో ఒకటి చూపించి పంపించేది ఇంకోటి పంపిస్తారు. మాది అట్లా కాదు, మాది షాపు. నేను మా షాప్లో ఉండే వీడియో చేస్తున్నా. ఏదైతే ఆర్డర్ పెడతారో అదే పంపిస్తాం. మా దగ్గర ఉండేది అది ట్రస్టెడ్ ఉంటుంది అనమాట. అందరూ అర్థం చేసుకోండి. ఇప్పటివరకు దగ్గర దగ్గర ఒక ట్వంటీ థర్టీ ఆర్డర్స్ కూడా అందరికి రిసీవ్ అయ్యాయి. మంచి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇంకా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు మా దగ్గర. ఓకేనా? అన్ని రకాల పంచలోహాలలో నెక్లెస్లు కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. అది కూడా వీడియోస్లో ఉన్నాయి అన్నీ కూడా. నల్ల పూసలు, తర్వాత లాంగ్ హారాలు, నల్ల పూసలు లాంగ్ హారాలు, షార్ట్ హా షార్ట్ నల్ల పూసలు అన్నీ కూడా వీడియోలో అప్లోడ్ చేసాము. నెక్లెస్లు కూడా మీరు చూసి మాకు ఇది కావాలి అంటే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. అమౌంట్ పేమెంట్ సిఓడి ఆప్షన్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఆల్రెడీ నేను మెన్షన్ చేస్తున్నాను, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. పేమెంట్ చేసిన తర్వాతనే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకుంటాము. పేమెంట్ అయిన తర్వాతనే ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి మళ్ళీ వచ్చేసాయండి. ఇందులో గోల్డ్, ఇందులో మొత్తం స్టాక్ అయిపోతే మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఇలా గోల్డ్ స్టోన్ ఫినిషింగ్లో ఇలాంటివి. ఇప్పుడు ఫస్ట్ జెంట్స్వి మనం చూపిస్తున్నామండి. అన్నీ కూడా మనం ఇవన్నీ రీస్టాక్ చేయించాము. ఇవి నేవీ బ్లూలో, గ్రీన్లో, కలర్స్ కూడా కరెక్ట్గా, కలర్స్ కామ్ కరెక్ట్ వస్తున్నాయి. కలర్స్ కూడా కరెక్ట్ వస్తున్నాయి చూడండి. ఇంకో లార్డ్లో ఇట్లా ఏంది మనకు గణపతిది చూడండి. ఇలా స్టోన్స్లలో అన్నీ ఒకటేసారి పెట్టి చూపిస్తున్నా. జెంట్స్ అన్నీ ఒకటేసారి నేను పెట్టి చూపిస్తున్నానండి. మీకు ఎన్ని అంటే అన్ని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి మీరు చాలా ఉంటాయి మన దగ్గర. మనము ఇప్పుడు ఇప్పుడు అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా. ఇవన్నీ కూడా కాస్ట్ ఏం పెట్టకుండా ఇస్తున్నా. ఒక రెండు మూడింటికి మాత్రమే వేరే కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ జెంట్స్ రింగ్స్ అండి. నవరత్నాలు కూడా ఉన్నాయి చూడండి. నవరత్నాలది కూడా ఫింగర్ రింగ్ ఉంది చూడండి. ఇది మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఫుల్ డిమాండ్ అసలు ఇదైతే. చాలా బాగున్నాయండి, మాకు ఇంకా ఫోర్ ఫైవ్ పంపియండి అని అంటున్నారు. చూడండి నవరత్నాల రింగ్. దీన్ని కూడా మీకు ఒక్కసారి దీనిపైన పెట్టి చూపిస్తా, స్కేల్ పైన సైజ్ అనేది మీకు తెలిసిపోతుంది. దీని నెంబర్ నైన్టీన్ నెంబర్ ఉందండి. నైన్టీన్ సైజ్ ఎవరిదైతే ఉంటుందో వాళ్ళు నంబర్ కూడా మెన్షన్ చేయాలి స్క్రీన్ పైన. నైన్టీన్ నెంబర్ ఉన్న వాళ్ళు ఇది ఆర్డర్ పెట్టుకోవచ్చు నవరత్నాలు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి మనకి four hundred free shipping, life time guarantee ఉంటుంది. రెగ్యులర్గా హాట్ వాటర్లో కూడా యూజ్ చేయొచ్చు. Four hundred free shipping.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇప్పుడు ఇది గణపతిది వచ్చింది చూడండి. గణపతి చాలామంది అడిగారు దేవుళ్ళే కావాలనేసి. జెంట్స్కి మొత్తం ఇది జెంట్స్ ఫింగర్ రింగ్స్కి నేను చూపించేటివన్నీ కూడా ఇలా మొత్తం స్టోన్ ఫినిషింగ్ వచ్చేసి గణపతి వస్తుంది. లుకింగ్ లైక్ గోల్డ్ చూడండి. అసలు ఎటు తిప్పి చూసినా మీరు రోజు వాటర్లో యూజ్ చేసినా ఇది గోల్డ్ అని చెప్పినా కూడా నమ్మేట్టుగా ఉంటుంది. దీని నంబర్ వచ్చేసి మీకు ట్వంటీ త్రీ నంబర్, లావుగా ఫింగర్ ఉండేది ట్వంటీ త్రీ. దీని నంబర్ గుర్తుపెట్టుకో ఒకసారి, ట్వంటీ త్రీ అంటే finger number twenty three size, twenty three size ఇది. ఒకసారి స్కేల్ కూడా పెడదాము. అంతే, ఇంచుమించు టూకి కొంచెం ఎక్కువ, అంతే, ఇంచుమించు టూకి కొంచెం ఎక్కువ. దీని ప్రైస్ వచ్చేసి మనకి five hundred free shipping, five hundred free shipping దీని ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి స్వస్తిక్ అండి. స్వస్తిక్లో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసే ఉన్నాయి. ఫుల్ డిమాండ్, అసలు మేకింగ్ చేసే వాళ్ళ దగ్గర కూడా ఉండట్లేవు, అంత డిమాండ్ అయిపోయిందండి. కానీ ఇది మనకు ఎక్కడ దొరకట్లేదు. మేము చే మేము ఈ మేము చేపిస్తున్నామండి ఇట్లా స్పెషల్గా. స్వస్తిక్ చూడండి, ఇలా ఫుల్ స్టోన్ ఫినిషింగ్ వచ్చేసి దీని నెంబర్ వచ్చేసి మనకి ట్వంటీ నెంబర్ అండి. ట్వంటీ నంబర్ వచ్చేసి ట్వంటీ సైజు. నేను నంబర్ అంటే సైజ్ అనమాట, ఫింగర్ సైజు ట్వంటీ. ఓకేనా? ఒకసారి ఇలా పెట్టి చూపిస్తాను స్వస్తిక్ది కూడా. టూకి కొంచెం స్కేల్ పైన అందాజా చూసుకోండి, నంబర్ అయితే ట్వంటీ ఉంది. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఈ స్టోన్వి రెండు కూడా ఫైవ్ హండ్రెడ్ అండి. ఇవి రెండు కూడా five hundred free shipping. Cash on delivery అయితే లేదండి, మరీ మరీ చెప్తున్నాను. ఆన్లైన్ పేమెంటే. After payment I will confirm the order. Payment తర్వాతనే ఒక ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తాము. ఓకేనా? అయితే అసలు ఏం జరుగుతుంది అంటే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోకపోవడానికి రీజన్ ఏంటంటే, మేము ఆల్రెడీ వాళ్ళు ఏదైతే అడుగుతున్నారో అది పంపిస్తాము. కానీ ఏమవుతుంది, మీరు అడి మేము చెప్పింది మీరు పంపించలేదు, మేము వేరే అడిగాము, మీరు వేరే పంపించారు అని చెప్పేసి ఐటమ్ అక్కడే ఉంచుకొని అమౌంట్ పేమెంట్ చేయట్లేదు. అట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి క్యాష్ ఆన్ డెలివరీ పెడితే. అందుకే మేము ఏం చేస్తున్నామంటే సిఓడి ఆప్షన్ తీసేసినాం, క్యాష్ ఆన్ డెలివరీ తీసేసి ఆన్లైనే పెడుతున్నాం. ఇట్లాంటి ప్రాబ్లం చేయొద్దు కదా, వాళ్ళు ఏది అడిగితే అదే పంపిస్తున్నాము. పంపించిన తర్వాత ఐటమ్ దగ్గర పెట్టుకొని అమౌంట్ ఇవ్వట్లేరు. ఇట్లా చేస్తే మనం ఏం చేయలేం కదండి. అందుకనే క్యాష్ ఆన్ డెలివరీ తీసేసి ఆన్లైనే పెట్టినాం. సో ఎవరికైనా కూడా కంపల్సరీగా వస్తాయి ఇంటికి. ఓకే, మళ్ళీ ఇంకొకటి వచ్చేసి ఇట్లా గ్రీన్ స్టోన్, గ్రీన్లో ఫుల్ గ్రీన్ అనమాట, మంచి గ్రీను, ఆకుపచ్చ గ్రీన్లో ఇలాంటి డిజైన్ ఎంత బాగుంది చూడండి అసలు. ఇట్లా ఇది ఈ ఇది ఇది కూడా జెంట్స్దే. దీని నంబర్ కూడా మెన్షన్ చేస్తాను.
నంబరు నంబర్ కొన్నిటికి ఇస్తున్నారు, కొన్నిటికి ఇవ్వట్లేరు. సరేలే, ఒక ఇది స్కేల్ పైన పెట్టి చూపిస్తా. ఇలా చూడండి, మొత్తము ఫింగర్కి ఇలా టూ నంబర్ వరకు వస్తే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సేమ్ సైజు. ఇది గ్రీన్, చాలా బాగుంది చూడండి డిజైన్ కూడా, చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ అండి, ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఏవైతే ఫైవ్ హండ్రెడ్ ఉంటాయో అవి మీకు స్క్రీన్ పైన వస్తుంది, స్క్రీన్ షాట్ తీసి పంపించాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇదొకటి డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. గ్రీన్ కూడా రియల్ గ్రీన్ స్టోన్ అన్నమాట. life time guarantee అండి, మళ్ళీ మరీ చెప్తున్నా, life time guarantee. ఇది మీరు హాట్ వాటర్లో కూడా యూజ్ చేయొచ్చు. చూడండి, దీని సైజ్ వచ్చేసి మనకు టూకి కొంచెం ఎక్కువ, స్కేల్ పైన టూ టూ ఇంచెస్ కంటే కొంచెం ఎక్కువ ఉంది. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది ఫైవ్ హండ్రెడ్, ఇది ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అంతే అండి, ఆల్రెడీ బుకింగ్స్ అయిపోయాయి కానీ మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఇదైతే అడుగుతున్నారు కాబట్టి రీస్టాక్ చేయించాము. గోల్డ్ కలర్ కావాలి కావాలి అని అడుగుతున్నారు, మరీ మరీ అడిగేసరికి ఇవన్నీ రీస్టాక్ వచ్చినాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర ఇవి. దీని ప్రైస్ కూడా అంతే, four fifty free shipping. Same size అండి, ఇది కూడా టూ వరకే వస్తుంది. ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది కొంచెం డిఫరెంట్. ఇవేమో ఇట్లా లైన్స్ వచ్చిన దాంట్లో పింక్, గోల్డ్, మెరూన్ మూడు ఉన్నాయి. ఇది కొంచెం అది గ్రీన్లో ఈ డిజైన్ ఉంది డిఫరెంట్గా గ్రీన్లో. దీని ప్రైస్ అవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? టూ వరకు వస్తుందండి స్కేల్ పైన చూస్తే size, four fifty free shipping. Next వచ్చేసి మనకు నైన్ స్టోన్స్, మన ఇవి స్టోన్ వైట్ స్టోన్లో నైన్ స్టోన్స్ అనమాట ఇవి. ఇవి కూడా అడిగారు, ఫుల్ మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఇప్పుడు త్రీ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుంది ఇదైతే, అసలు ఫుల్ డిమాండ్ ఉంది తెలుసా ఇది. జెంట్స్కి అయితే అచ్చం గోల్డ్ లాగానే ఇప్పుడు మనం ఎక్కువ చేయించుకుంటారు అనమాట, ఎక్కువ ట్రెండ్ ఇవి. ఇవి కావాలి అనేసి మరీ మరీ అడుగుతున్నారు, మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఇది నంబర్ ట్వంటీ ఫోర్ అండి సైజు, ఇది ట్వంటీ ఫోర్ సైజు. దీంట్లో మనకి ఏమేమి సైజెస్ అవైలబుల్ ఉన్నాయంటే twenty four size, twenty six size and ట్వంటీ టూ ట్వంటీ అది మెన్షన్ చేసి twenty two size, twenty four size, twenty six size three available ఉన్నాయి. ఇందులో త్రీ అవైలబుల్ ఉన్నాయి సైజెస్ అన్నమాట. ఓ లేదు మాకు అసలు సైజెస్ తెలియదు అని అనుకునే వాళ్ళు మాత్రం ఈ ఆప్షన్ చూసుకోండి. ఇది కూడా పెట్టి ఒకసారి ఇది ఇది కూడా చూసుకోండి. ఇదేమో మనకి ట్వంటీ ఫోర్ సైజ్ చూడండి. ఫింగర్కి అట్లా ఉంటే మీరు సైజెస్ మెన్షన్ చేయండి, ట్వంటీ ఫోర్ నంబర్ అనేసి. లేదంటే ఇది స్క్రీన్ షాట్ పెట్టినా సరే నో ప్రాబ్లం. దీని ప్రైస్ కూడా మనకి ఓన్లీ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ దీని ప్రైస్ కూడా. ఇవి త్రీ ఒకటే దగ్గర పెట్టాను, కొంచెం డిజైన్ డిఫరెన్స్ ఉంటుంది సైడ్లోకి అంతే. చూడండి సైడ్ డిజైన్స్ మాత్రమే డిఫరెంట్ ఉంటాయి. ఇది ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మళ్ళీ మనకి ఇట్లా మెరూన్ ఈ స్టోన్ వచ్చింది, ఈ స్టోన్లో ఫినిషింగ్ ఉంది చూడండి. ఎక్కువ మరీ మళ్ళీ అడిగి అడిగితే మళ్ళీ తెప్పించాను మెరూను. ఒకసారి అడిగారు ఎక్కడ మల్కాజ్గిరి సార్ వాళ్ళు అనుకుంటా. చూడండి సార్ ఇది మళ్ళీ రీస్టాక్ అయ్యింది, కావాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నంబర్ వచ్చేసి నైన్టీన్ నైన్టీన్ నంబర్ అండి. దీని సైజు నైన్టీన్ సైజ్. ఇలా ఇది దీనికి ఇది చూడండి, లుకింగ్ లైక్ గోల్డ్ అండి. ఎంత బాగుందో అసలు. అసలు గోల్డ్ గోల్డ్ కూడా దీంట్లో పనికిరాదు, అంత బాగుంది. బయటికి వెళ్తే మనం గోల్డ్ పెట్టుకుని వెళ్ళేటట్టు లేదండి ఇప్పుడు. సో దానికోసం అనేసి ఇవన్నీ కూడా ఫుల్ డిమాండ్ అయిపోయినాయి ఇమిటేషన్లో. వన్ గ్రామ్ గోల్డ్లో ఫుల్ డిమాండ్ అయిన సెట్స్ అండ్ జ్యువెలరీ అండి ఇది. మైక్రోప్లేటెడ్లో ఉంటాయి, లైఫ్ టైం గ్యారంటీలో ఉంటాయి, మన దగ్గర అన్ని రకాలు ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి four fifty free shipping, just four fifty మాత్రమే. ఈ ఫోర్ ఫిఫ్టీలో మీకు లైఫ్ టైం గ్యారంటీ అండి. ఇది లైఫ్ టైం ఇస్తాము, అంత మంచి క్వాలిటీ అయింది ఇది. నైన్టీన్ నంబర్ ఇది కూడా పెట్టి చూపిస్తాను చూడండి. టూ మ్యాక్సిమం టూ, జెంట్స్కి అయితే టూ వరకే వస్తుంది. Okay, four fifty free shipping ఇది. నెక్స్ట్ వచ్చేసి సింగిల్ స్టోన్లో కావాలి అని అన్నారు. లుకింగ్ లైక్ మాకు మంచి గోల్డ్లో ఎంత బాగుంది చూడండి. గోల్డ్ అంటే గోల్డే అట్లా ఉంటాయి చూడండి. ఫినిషింగ్ కూడా అట్లా, మేకింగ్ కూడా అలా ఉంటుంది చూడండి. గ్రీన్ గ్రీన్లో ఉంది, మెరూన్ ఉంది, వైట్ స్టోన్ ఉంది, లావెండర్ ఉంది. వైట్ స్టోన్లో టూ అవైలబుల్ ఉన్నాయి. ఇంకొకటి వైట్ స్టోన్లో హార్ట్ షేప్ ఉంది. లావెండర్ ఒక colour, lavender thick lavender, light లావెండర్లో ఉంది, అంటే బేబీ పింక్ అనమాట ఇది. ఇదొక డిజైన్ ఉంది స్టోన్ ఫిక్సింగ్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక డిజైన్ ఉంది.
ఇప్పుడు ఇది మనము ఒక్కొక్కటి చూపిస్తాను. దీని ఇవి ఏంటంటే మీడియం సైజ్ అండి. ఇది థర్టీన్ నెంబర్లో ఉంటుంది. నంబర్ వచ్చేసి థర్టీన్ నంబర్. అంటే ఇట్లా స్మాల్ ఫింగర్ అనమాట, ఇట్లా నాలాంటి ఫింగర్ అనమాట. ఇట్లా మాలాగా ఉన్న వాళ్ళకి ఈజీగా పడుతుంది. ఇట్లా మీడియం సైజ్ అనమాట. ఇలా చూడు పెట్టుకుంటే అయితే అసలు గోల్డే, గోల్డ్కు కూడా మించి ఉంది, అంత బాగుంది. ఫినిషింగ్ స్టోన్ కూడా చాలా బాగుంటుందండి. డైలీ యూజ్ చేసుకున్న వాటర్ పడినా ప్రాబ్లం ఉండదు. అది కూడా మెన్షన్ చేసి చెప్తున్నాను. ఇది మనము life time guarantee item అనేది అంత ఈజీగా చెప్పలేము, అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటేనే చెప్తాము. సో ఇది వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్, అన్నీ కూడా ఒకటే సైజ్ అన్నట్టు. నంబర్ వచ్చేసి థర్టీన్ నంబర్ అండి ఈ సైజు. ఒకసారి దీనిపైన పెట్టి చూపిస్తా. ఇగో ఇది వన్ అండ్ హాఫ్ వస్తుంది, అంతేనా? One and half, one point five scale పైన పెడితే. నంబర్ వచ్చేసి దీని సైజ్ వచ్చేసి థర్టీన్ నంబర్, థర్టీన్ సైజ్. ఈ సైజ్ వచ్చేసి థర్టీన్ సైజు. ప్రైస్ వచ్చేసి three fifty free shipping, three fifty free shipping. Okay, ఇదైతే మీకు ఫోర్ హండ్రెడ్ వస్తుంది. ఇది ఈ డిజైన్ ఫోర్ హండ్రెడ్ వస్తుంది. ఈ design four hundred free shipping. చాలా బాగుంటుంది డిజైన్ కూడా. నెక్స్ట్ ఈ పక్కకు పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి మొత్తం గోల్డ్ లుక్లో ఇదొక డిజైన్ అనమాట. ఇవి ఆల్రెడీ చూపించినా చూపించట్లేదు, రీస్టాక్ వచ్చినా చూపిస్తున్నా. ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళైతే మన వీడియో ఉంది కదా, ఓల్డ్ వీడియోలో చూడండి. ఇప్పుడు ఈ మోడల్లో అయితే ఇలా ఉన్నాయి చూడండి, స్టోన్ ఫిక్సింగ్లో. సైజ్ వచ్చేసి మనకి థర్టీన్ వస్తుంది నంబర్, థర్టీన్ సైజు. థర్టీన్ కంటే కొంచెం స్మాల్ అనమాట. ఇది సైజు వన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. స్కేల్ పైన పెడితే వన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. సైజ్ వచ్చేసి థర్టీన్. ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ వస్తుంది. దీని దీని డిజైన్కి మనం ఇచ్చే ప్రైస్ అనమాట. పికాక్ డిజైన్ వస్తుంది, full stone fitting, heart shape వస్తుంది డిజైన్ సైడ్కి అంతా కూడా. మొత్తం life time guarantee ఉంటుంది. చాలా బాగుంటుంది. అసలు పెట్టుకుంటే అయితే గోల్డ్ అనే అంటారు, గోల్డ్ అని చెప్పుకోవచ్చు కూడా, అంత బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి four hundred free shipping. Okay, దీని ప్రైస్ వచ్చేసి four fifty free shipping, heart షేప్లో stone, four fifty free shipping.
అన్నీ కూడా థర్టీన్ నెంబర్లోనే ఉన్నాయండి సైజు. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మధ్యలో కెంపు వచ్చేసి ఫుల్ స్టోన్ వస్తుంది. సైజ్ అయితే మీడియం సైజ్ అండి, టూ నంబర్ స్కేల్ పైన. ఇది కూడా same four fifty free shipping. ఇంకా మనకి ఇంట్లో గోల్డ్ ఫినిషింగ్లో ఫుల్ గోల్డ్లో కావాలి అనుకుంటే, ఫుల్ గోల్డ్లో కావాలి అనుకుంటే ఇలా చాలా అంటే చాలా బాగుంటాయండి. అసలు మనం గోల్డ్ అంటే గోల్డ్ లాగా అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్. Life time guarantee. ఈ షైనింగ్ కూడా పోదండి, ఈ షైనింగ్ అలాగే ఉంటుంది. ఇక నా చూడండి అలాగే ఉంది. నేను డైలీ హాట్ వాటర్లో కూడా యూజ్ చేస్తాను, అలాగే ఉంది చూడండి. ప్రైస్ వచ్చేసి three fifty free shipping, three fifty free shipping. ఇవి అన్నీ లేడీస్వి అండి. ఇప్పుడు నేను చూపించిస్తున్నవన్నీ కూడా లేడీస్వి. స్టార్టింగ్లో చూపించినవన్నీ జెంట్స్వి. ఇది వచ్చేసి సేమ్ దాంట్లోనే రౌండ్ డిజైన్లో థర్టీన్ నంబర్ వస్తుంది. నంబర్ వచ్చేసి థర్టీన్ నంబర్. అంటే it means small size, అంటే ఇప్పుడు లేడీస్కి ఫింగర్స్ ఉంటాయి కదా, మీడియం సైజ్ అనమాట. స్మాల్ అంటే చిన్నది కాదు, మీడియం. చూస్తే తెలిసిపోతుంది సైజ్ ఇలా ఇలా. ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చాలా ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయండి, మంచి ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇవన్నీ కూడా న్యూ అన్నమాట, న్యూ కలెక్షన్స్ అండి అన్నీ కూడా. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి అన్నీ కూడా. ఎందుకు ఇంత అంటే life time guarantee కాబట్టి ఇలాంటి ప్రైజెస్. మనకు వంద రూపాయలలో కూడా దొరుకుతాయి, హండ్రెడ్ రూపీస్లో కూడా దొరుకుతాయి. అది క్వాలిటీ ఉండదు, బ్లాక్ అయిపోతాయి. ఇది బ్లాక్ కాదు, life time guarantee, same gold లాగా. ఇది హార్ట్ షేప్ వస్తుంది. సైజ్ వచ్చేసి medium size, three fifty free shipping. Next ఇంకా ఒకసారి ఇట్లా చూపించేస్తాను. ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్తున్నా. ఈ మోడల్ కూడా అవైలబుల్ ఉంది గ్రీన్లో, ఈ డిజైన్లో అవైలబుల్ ఉంది. పగడం పగడము ఆల్రెడీ బుక్ అయిపోతుంది, అయిపోయిందండి. కావాలి అనుకుంటే ఇది మెన్షన్ చేయండి, నేను మళ్ళీ రీస్టాక్ చేపిస్తాను. రియల్ పగడంలో మూడు నాలుగు పగడాలు అయిపోయింది, అది క్లియర్ అయిపోయింది. ఈ మోడల్ అన్నీ త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఈ మోడల్ అయితే. ఒకసారి ఇక్కడ పెట్టు. ఇవన్నీ కూడా ఒక టెన్ స్క్రీన్ షాట్ తీసి హ్యాపీగా మీరు నాకు పంపించండి, అంతే. మీరు చేసేది ఒకటే పని, నాకు స్క్రీన్ షాట్ తీసి నా నంబర్కి వాట్సాప్ చేయండి, అంతే.
ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. నంబర్ వచ్చేసి thirteen number, medium size, size వచ్చేసి మీడియం. ఇన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఒకటేసారి పెట్టేసాయి. ప్రైస్ అనేది ఒకటే రేట్ ఇవన్నీ. ఇది కూడా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది డిజైన్. మనం గోల్డ్లో చేయించుకుంటాం కదా అలా చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే మా దగ్గర. ఎవరు మిస్ చేసుకోవద్దు, మిస్ చేసుకోవట్లేరు కూడా. ఆర్డర్స్ మంచిగా ఇస్తున్నారు. రియల్ గోల్డ్ లాగా ఉంటుంది ఈ హార్ట్ షేప్లో. ఇలా ఎవరైనా వైఫ్స్కి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వచ్చు, మ్యారేజ్ డేకి అట్లా. మదర్కి కానీ ఫాదర్కి, మదర్స్కి మాత్రమే, సిస్టర్స్కి కానీ అలా గిఫ్ట్గా ఇవ్వచ్చు. అంత బాగుంది చూడండి. లైఫ్ టైం అండి, మీరు ఎప్పుడు ఫింగర్కి పెట్టుకొని ఉన్నా మీకు కలర్ షేడ్ కాదండి, అంత బాగుంటుంది. ఇప్పటివరకు తీసుకున్న వాళ్ళైతే ఫుల్ హ్యాపీ. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అండి ఇవి. దీంతో వీడియో కంప్లీట్ అవుతుంది. స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఏది కావాలో మార్క్ చేసి పంపించండి. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ వస్తాయండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇవన్నీ కూడా ఇక్కడ మట్టుకి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇట్లా ఈ డిజైన్ కొద్దిగా డిఫరెంట్ డిజైన్ అనమాట. చూడండి ఎంత బాగుందో, పార్టీ వేర్ పెట్టుకున్న ఎక్సలెంట్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది డిజైన్, నీట్ లుక్, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి వచ్చేసి నంబర్ వచ్చేసి థర్టీన్ నంబర్ సైజ్ అండి, థర్టీన్ సైజు. మనం ఒక్కసారి స్కేల్ పైన పెట్టి చూసుకుందాం. ఇలా వస్తుంది సైజ్ అనేది వన్ పాయింట్ ఫైవ్ అనమాట. అంటే వన్ పాయింట్ ఫైవ్ ప్రతి ఒక్క లేడీస్కి వచ్చేసి అందాజ వన్ పాయింట్ ఫైవ్, జెంట్స్కి అయితే టూ టూ పాయింట్ టూ అట్లా వస్తుందండి స్కేల్ పైన మ్యాక్సిమమ్. దీని ప్రైస్ వచ్చేసి మనకి four fifty free shipping. Design బట్టి ప్రైజెస్ అండి, life time guarantee. ఇది ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్, ఇలా ఫ్లవర్లో కావాలి అనుకుంటే ఎవరైనా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇది దీంట్లో గాడ్ ఏం గాడ్స్ ఏం లేవు కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు. అన్నింటికి ఒకటే ప్రైస్ అండి. ఈ డిజైన్ బట్టి prices four fifty free shipping. Okay, ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్. మా మార్క్ చేసి పెట్టండి స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు ఈ మోడల్ కావాలి అనేసి.
అన్నీ ఒకటే ప్రైజెస్ అండి, ఓకేనా? Four fifty free shipping. ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఓకే అండి, ఈ రోజుతో ఫింగర్ రింగ్స్ కంప్లీట్ అయిపోయాయి. మంచి ఇలాగే సపోర్ట్ చేయండి, మంచి ఆర్డర్స్ ఇవ్వండి, మళ్ళీ రీస్టాక్ తెప్పిద్దాము. ఫుల్ ఆర్డర్స్ ఇస్తూ ఉంటే మాకు కూడా సపోర్ట్ చేసినట్టు అవుతారు. మీకు కూడా చాలా రీజనబుల్లో life time guarantee అండి. ఇవి జింక్ మెటల్లో ఉంటాయి, life time guarantee finger rings అండి. డైలీ కూడా యూజ్ చేసుకోవచ్చు. అందరు కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆర్డర్స్ ఇస్తున్నారు. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి నా బిజినెస్కి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు షేర్ చేయండి ఫ్రెండ్స్కి, అందరికీ కూడా కలెక్షన్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఆర్డర్స్ ఇవ్వండి. Thank you.